తాడేపల్లి ప్రాంతంలోని రైల్వే స్థలాలలో నివాసం ఉంటున్న పేదల నివాస గృహాలు ఖాళీ చేయాలంటూ రైల్వే శాఖ నోటీసులు జారీ చేసింది. అక్కడ నివసిస్తున్న వారు ఆందోళనలో ఉన్నారు. రైల్వే కట్ట నివాస ప్రాంతవాసులు తాడేపల్లి పట్టణంలో సుమారు ఆరు వందల కుటుంబాల వారు రైల్వే స్థలాలను నివాసం ఉంటున్నారు. ఆందోళనలో ఉన్న రైల్వే స్థలాల బాధితులను tdp, సిపిఐ, సిపిఎం నేతలు పరామర్శించి అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
గత దగ్గర దగ్గర ఇక్కడ ఈ గవర్నమెంట్ భూములు, రైల్వే భూముల్లో పంతొమ్మిది వందల అరవై రెండు సంవత్సరాల అరవై రెండు సంవత్సరాల నుంచి గత డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ పేదలు ఆరు వందల పైన ఇళ్ళు నిర్మించుకుని ఉంటున్నారు. హఠాత్తుగా ఇదో ఇదో ఇల్లు పీకేస్తామని చెప్పి రైల్వే వాళ్ళు రావటం, ఇప్పుడు రావటం, మీ ఇల్లు పీకేస్తామని చెప్పటం, భయభ్రాంతులు గురి చేయటం, మళ్ళీ ఏదో వెళ్ళటం, మళ్ళీ ఒక సంవత్సరం ఆగి రావటం, మీ ఇల్లు పీకేస్తామని వీళ్ళకి నోటీస్ చేయటం, ఎప్పటికప్పుడు వీళ్ళు భయభ్రాంతులకు గురవుతున్నారు. రోజు పని చేసుకునే వాళ్ళు వీళ్ళంతా వీళ్ళు పనికి వెళ్ళటం రావటం, మా ఇల్లు ఎప్పుడు పోతాయన్న భయంతోనే బతుకుతున్నారు. కానీ నిజంగా వీళ్ళు సుఖంగా జీవనం అనేది సాగించటం లేదు. కాబట్టి ఒకటే చెబుతున్నాము ఈ ప్రభుత్వానికి, ఇక్కడ ఇళ్ల ప్రయోగటం పీకటం అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే దగ్గర దగ్గర డెబ్బై మూడు సంవత్సరాల నుంచి నివసిస్తున్నారు వీళ్ళు. వీళ్ళకి వీళ్ళకి ఇక్కడే సొంతంగా ఇల్లు నిర్మించుకునే విధంగా మేము లోకేష్ గారిని కలిసి చెప్పడం జరిగింది. ఆయన కూడా మాట ఇవ్వడం జరిగింది. మన గవర్నమెంట్ రాగానే వాళ్ళకి స్థానికంగానే మనం ఇక్కడ రెగ్యులేషన్ చేయించి మనం ఇల్లు నిర్మించే విధంగా చేద్దామని చెప్పి మాట ఇవ్వమంటం జరిగింది. దాన్ని మేము తెలుగుదేశం పార్టీ తరఫున తాడేపల్లి పట్టణం తరఫున వచ్చి ఇక్కడ మేము హామీ ఇవ్వడం జరుగుతుంది. లోకేష్ గారి తరఫున ఖచ్చితంగా మా గవర్నమెంట్ రాగానే వీళ్ళకి రెగ్యులేషన్ చేయించి, రైల్వే భూములను రెగ్యులేషన్ చేయించి, వాళ్ళకి కావాల్సిన భూమిని రైల్వే వాళ్ళకి ఇచ్చి ఇక్కడే మేము వీళ్ళకి ఇల్లు నిర్మించే విధంగా చేస్తామని చెప్పి తాడేపల్లి పట్టణం తెలుగుదేశం తరఫున మాటిస్తున్నాము.
అరవై అరవై డెబ్బై సంవత్సరాల నుంచి రైల్వే స్థలాల్లో పేదలు ఎక్కువగా బీసీలు, మైనార్టీలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు ఎక్కువగా అరవై డెబ్బై సంవత్సరాలు జీవిస్తున్నప్పుడు ఇంటి పన్నులు కడుతున్నారు, కరెంటు బిల్లు కడుతున్నారు, అన్నీ కడుతున్నారు. అయితే ఈరోజు రైల్వే వాళ్ళు ఉన్నట్టుండగా రెండో తారీఖు మీరు ఖాళీ చేయాలని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఏ ఎప్పటి నుంచో ఉంటున్నారు, ఎన్నో ప్రభుత్వాలు మారినాయి. గతంలో ఆర్కే గారు రెండు సార్లు గెలిచి కూడా మేము ఇక్కడే ఇల్లు కట్టిస్తాం, మీకు పట్టాలు ఇస్తామని అనేక హామీలు ఇచ్చి పోయినసారి గెలిచాడు. ఈరోజు ఆర్కే మేము అడుగుతున్నాం, ఎంతవరకు వచ్చి కనీసం పరా వీళ్ళని పరామర్శించి మీకు ఓదార్పుగా మేము ఉంటామని కూడా చెప్పడం కూడా జరగలేదు. అంటే అధికారంలో ఉండి కూడా చేయలేకపోతున్నారు వీళ్ళు. మేము మేము గతంలో మేము అనేక సిపిఎం వాళ్ళు ఉన్నారు, తర్వాత సర్పంచులుగా, తర్వాత మండలాధ్యక్షులుగా వేమారెడ్డి గారు ఉన్నారు, వీళ్ళంతా పనిచేశారు. కానీ ఈ తాడేపల్లిలో ఎన్నాళ్ళ నుంచి రైల్వే స్థలంలో ఉంటున్నారు కానీ వీళ్ళకి ఎటువంటి న్యాయం చేయలే. గతంలో ఇక్కడే ఉంటున్నారు కానీ వీళ్ళకి పర్మనెంట్గా సొల్యూషన్ ఈ తాడేపల్లిలో చాలా చోట్ల స్థలాలు ఉన్నాయి, మిగులు భూములు ఉన్నాయి అని ప్రభుత్వం నివేదికలు ఇచ్చింది. కానీ ఎటువంటి చోట కూడా వీళ్ళకి స్థలాలు కేటాయించలేదు, వీళ్ళకి ఇల్లు కట్టలేదు.